కలియుగ దైవం శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని నాటి వైఎస్సార్ ప్రభుత్వంపై ఇప్పటి టీడీపీ ప్రభుత్వం అసత్య ఆరోపణకు నిరసనగా బనగానపల్లె పట్టణంలోని వైఎస్సార్సీపీ కార్యాలయం నుండి ఆంజనేయ స్వామి ఆలయం వరకు ర్యాలీతో బయలుదేరి ప్రత్యేక ప్రార్థన నిర్వహించి స్వామివారికి వినతి పత్రం సమర్పించి నూట ఎనిమిది టెంకాయలు కొట్టి నిరసన తెలిపారు బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి డిక్లరేషన్ అవసరమా? వంద రోజుల తెలుగుదేశం పార్టీ పాలనలో ప్రజా వ్యతిరేకతను పక్కదారి పట్టించడానికి దేవుని లడ్డు ప్రసాదం మీద ఆరోపణ, పోలీసులు మాకు నోటీసులు ఇవ్వడం అనైతిక చర్య అని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులపై దాడులు చేస్తున్న టీడీపీ అనుచరులకు వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాను అని ఘాటు వ్యాఖ్యలు చేశారు మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి. ఈ కార్యక్రమంలో సిద్ధం రామ్మోహన్ రెడ్డి, లాయర్ ఖైర్, అబ్దుల్ ఫైజ్, జిల్లల శంకరెడ్డి, సుదర్శన్ రెడ్డి, బత్తులూరుపాడు రవి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ఆవుకు పట్టణంలోని చెన్నకేశ్వర స్వామి గుడి నందు ప్రత్యేక పూజ నిర్వహించిన ఆవుకు మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ కాటసాని తిరుపాల్ రెడ్డి.
అలా ఒక మతానికి పరిమితం చేయాలా జగన్మోహన్ రెడ్డి గారిని. మరి ఏదో విధంగా ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు మరి ప్రజలకు తెలిసిపోతా ఉన్నాయి. ఈరోజు మనం ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినాము, మరి ఏదో విధంగా ఈ ఇష్యూను డైవర్ట్ చేయాలని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరుగుతూ ఉంది. మేము ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని ఒకటే కోరుకుంటా ఉన్నాం. మరి ఎప్పుడు కూడా ఏదో ఒక వ్యక్తుల మధ్యన అయితే సమస్య లేదు, కానీ ఈరోజు ఆఖరికి వెంకటేశ్వర స్వామికే మరి ఈరోజు ఆయన మరి ఆగ్రహిస్తే మరి ఎవరు కూడా మిగిలే పరిస్థితి లేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు. ఎందుకంటే ఈరోజు ఈ కోట్లాది మంది భక్తులు ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా కూడా వెంకటేశ్వర స్వామికి భక్తులు ఉన్నారు. ఈరోజు అన్ని కులాల్లో ఉన్నారు, అన్ని మతాల్లో ఉన్నారు. మరి ఈరోజు హిందూ మతం అనేది కూడా చాలా గొప్పది. హిందూ అనేవారు ఖచ్చితంగా ఎక్కడికి ఈరోజు మనం కూడా ఎన్నోసార్లు మసీదులకు వెళ్తా ఉన్నాం, చర్చిలకు వెళ్తా ఉన్నాం, ఎక్కడైనా కూడా రాయి కనపడితే కూడా రాయికి ముక్కుతా ఉన్నాం. మరి అటువంటిది ఈరోజు హిందూ మతాన్ని దెబ్బతీసే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీని దెబ్బతీసే విధంగా ఈ విధంగా కుట్రలు కుతంత్రాలు చేసి మరి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు మరి ఈ యొక్క దుశ్చర్యలకు పాల్పడుతూ మరి మాకు కూడా ఈ యొక్క బనగానపల్లె నుంచి కూడా మీరు ఈ యొక్క తిరుమలకు వెళ్ళేదానికి వీల్లేదు, తిరుమల వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తా ఉన్నారు కాబట్టి మీరు వెళ్తే మీ మీద కఠిన చర్యలు తీసుకుంటామని మాకు కూడా ఈ యొక్క స్థానికంగా ఉండే పోలీసుల ద్వారా కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఇంత దుర్మార్గంగా ఒక వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకుడు, అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి గారు వస్తా ఉంటే ఇన్ని నిబంధనలు పెట్టి ఎవరిని కూడా మరి అక్కడికి వెళ్లకుండా అక్కడ థర్టీ యాక్ట్ అనేది కూడా అమలు పెట్టి మరి ఇంత అవసరమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఆ యొక్క దేవ.
నమః. దివ్య మన్యుసూక్త విధానేన పూజాం సమర్పయామి. ధూపోయం ప్రదృహ్యత యా ఫలనీర్యా ఫల పుష్పాయా సం దేవ శరదో వర్ధమాన యత్యపి నిగమో భవతి శతమితి దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతి శతమేన ఏవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి.
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠితమనోవాంఛా ప్రసిద్ధస్తు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి.
తీసుకో.